జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 ఉత్తరాఖండ విభాగము 123. శ్రీరాముడు సీతాదేవిని పరిత్యజించ నిర్ణయించుకునుట మనసుకు బాధగా ఉంటుంది ఈ విభాగము. సుహృదులైనటువంటి 10 మంది గూఢచారులు శ్రీరామునికి దేశ వార్తలు అన్నీ చెప్పారు. అందులో శ్రీరాముడు గుచ్చి గుచ్చి అడగగా అతని 10వ గూఢచారి భద్రుడు అతనికి కొందరు పట్టణవాసులు కానీ కొందరు గ్రామీణులు కానీ సీతమ్మదేవి గురించి తప్పుగా ఆలోచించి తప్పుడు మాటలు ఆడడం వారు రాముల వారికి నివేదించారు. సరే, నా రాజ్యంలో అతి తక్కువ మంది ఇలా అనుకున్నా కూడా నా వంశ ప్రతిష్టకు, నా రాజ్య పరిపాలనకు కలంకమే కదా అనుకుని రాముల వారు బాధపడుతూ కళ్ళలో నీళ్లు దించుకున్నారు. సీతమ్మ పైన శ్రీరామునికి తన ప్రాణముల కన్నా ఎక్కువ ప్రేమ కలిగి ఉండేవాడు. సీతమ్మ ఎట్టి సౌశీల్యము పాతివ్రత్య ధర్మాలతో ఉంటుంది, తనకు ఎట్టి ఉత్తమ సేవలు చేస్తుంది అనేది వారికి తెలుసు. సీతమ్మ ఎట్టి ఉత్తమరాలో అగ్నిదేవుడు, శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు, కుబేరుడు, వరుణుడు లాంటి దేవతల సమక్షంలో చెప్పారు. సీతమ్మ గురించి నాకు కూడా తెలుసు అని రాముల వారు అక్కడ చెప్పారు లంకలో. కానీ ఆ విషయాలు అయోధ్య వాసులకి తెలియవు కదా, ఒక్క లక్ష్మణస్వామి వారికే తెలుసు, అతను ప్రత్యక్షంగా ఉన్నాడు గనుక. అయితే సుహృదులను వారి మాటలు విన్నటువంటి రాముల వారు, సుహృదులారా మీరు వెళ్ళి రండు అని పంపించేసి అతని యొక్క ద్వారపాలకుడిని ఒకటిని పిలిచి, నీవు వెళ్ళి నా సోదరుల ముగ్గురిని తక్షణం తీసుకునిరా అని పంపించాడు.
ఆ ద్వారపాలకుడు తక్షణం అక్కడి నుంచి వెళ్ళి ముగ్గురు సోదరులు భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ముగ్గురిని తీసుకొని వచ్చారు. వారు వచ్చి రామునికి దండ ప్రమాణములు ఆచరించి, మహారాజా, మమ్ములను అత్యవసరంగా పిలిచిన కారణమేమి? మీ మోము చిన్నపోయి ఉన్నది ఎందువల్ల? మీ కంటి నుంచి కన్నీరు కారుచున్నది. మీరు ఏదో చాలా బాధ అనుభవిస్తున్నట్లుగా మాకు తెలుస్తున్నది. మహారాజా, ఆ బాధ ఏమిటో మాకు కూడా చెప్పండి. మీరు ఇట్లా బాధపడుతూ ఉండడం మేము చూడలేము అని ముగ్గురు అన్నదమ్ములు రాముల వారిని వేనేళ్ళ అడుగుతున్నారు. ఆ ముగ్గురు అన్నదమ్ములకు చెప్తున్నాడు శ్రీరాముడు, సోదరులారా, మీలో లక్ష్మణునికి పూర్తిగా తెలియను లంకలో ఏం జరిగినదో. నా భార్య సీత మీ వదిన, పరమ పవిత్రురాలు, నాకు తెలియను, మీకు తెలియను. ఆమెను దుష్ట రావణుడు ఒక సంవత్సరం పాటు దాదాపుగా అతని యొక్క లంకలో ఉంచుకున్నాడు. నేను రావణుడిని సంహరించిన తరువాత నా ఉత్తర్వు మేరకు విభీషణుడు సీతను నా సమక్షంలోనికి సగౌరవంగా తీసుకుని వచ్చాడు. నాకైతే సీతపైన పూర్తి నమ్మకం ఉన్నది. ఆమె పరమ పావని, నాకు తెలియను. కానీ సర్వజనులకు సర్వలోకాలకు ఆమె యొక్క సౌశీల్యము, శీలము, పాతివ్రత్య ధర్మాలు తెలియాలనే ఉద్దేశంతో నేను ఆమెను స్వీకరించలేదు. ఒకని పంచన దాదాపు సంవత్సరం పాటు ఉన్న నీవు నాకు భార్యగా పనికిరావు, నేను స్వీకరించను. నా ఇక్ష్వాకు వంశ పేరు ప్రతిష్టలకు నేను కలంకము తేను, నా రాజ్య పరిపాలనకు నేను కలంకము తేను అని చెప్పగా ఆమె లక్ష్మణుడిని, లక్ష్మణ, నేను నా పతిదేవుడు నన్ను స్వీకరించను అని అన్న తరువాత నేను ఇంకా జీవించి ఫలితం లేదు.
నా సౌశీల్యము ఆ దేవునికి తెలియను, మీకు తెలియను. కనుక నాకు చితి పేర్చుము, నేను అందు ప్రవేశించి ఈ జీవితాన్ని నేను ముగించుకుంటాను అని సీతాదేవి అన్నారు. అప్పుడు లక్ష్మణుడు చితి పేర్చగా ఆమె ఆ చితిలో ప్రవేశించారు. ఆ చితి నుంచి హవ్యవాహనుడు సీతాదేవిని ఉత్తమ బంగారు పళ్ళెములో తెచ్చి మా ముందు ఉంచి, పరమశివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, ఇతరత్ర సర్వదేవతల సమక్షంలో ఆ హవ్యవాహనుడు నాతో, శ్రీరామచంద్ర, నీ సతీమణి సీతాదేవి పరమ పావని, సర్వగుణశీలి, మహాపతివ్రత శిరోమణి. ఈమె గుణములకు జగత్తులో ఎవరు సరిసాటు రారు. అట్టి మహాపతివ్రత నిన్ను తప్ప ఇంకా వేరే పురుషుడిని ఎవరిని కూడా ఊహలో కూడా ఊహించినది లేదు. అందువల్ల ఈ మహాపతివ్రత శిరోమణిని మీరు స్వీకరించండి అని నాకు చెప్పాడు. అప్పుడు నేను అక్కడ ఉన్నటువంటి పరమశివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, ఇతరత్ర గల దేవతల సమక్షంలో నేను సీతాదేవిని స్వీకరించాను. నాకు సీతాదేవి యొక్క సౌశీల్యము, పాతివ్రత్యము తెలిసి కూడా ఆమెకు గౌరవం రావాలని నేను అలా చేశాను. కానీ ఆ విషయము, ఆమె అగ్ని పునీత అనే విషయము ఇక్కడ కోసల దేశ జానపదులకు తెలియదు కదా. అందుకని కొంతమంది ఆమె యొక్క సౌశీల్యాన్ని తప్పు పట్టి మాట్లాడుతున్నారు. నేను ఆమెను అధర్మంగా తీసుకొచ్చాను, భారీగా ఉంచుకున్నాను అని అంటున్నారు. ఇది రాజుగా నేను భరించలేను. ఇక్ష్వాకు కుల సాంప్రదాయాలను, గౌరవాన్ని నేను కానీ మీరు కానీ తగ్గించే పనులు ఏవి చేయరాదు అని మీకు తెలియను, నాకు తెలియను కదా. గనుక నేను సీతను పరిత్యజించాలని అనుకుంటున్నాను. గనుక లక్ష్మణ, నీవు నా మాట విను. నిన్నను రాత్రియే మీ వదిన సీత నన్ను ఒక కోరిక కోరినది.
మహాత్మా, నన్ను అడవులకు ఒకసారి పంపండి. నేను మునిపత్నుల సేవ ఒక రోజైనా చేసి వత్తును. నాకు పరమ సంతోషముగా ఉండును. ఆ మునులకు నమస్కరించి వారి సతులకు సేవ చేసి వత్తును అని నన్ను ఆ కోరిక కోరినది. ఆమెను ఇప్పుడు నేడు నిండు గర్భిణి గనక నీవు మారు మాట్లాడక రేపు ప్రాతకాలమునే రథములో మీ వదినను ఎక్కించుకొని విషయం ఏమీ చెప్పకుండా మన అయోధ్య నగర చివర పొలిమేరలలో గల తమసా నది వద్ద మీ వదినని విడిచిపెట్టి రమ్ము. అక్కడ మహర్షి వాల్మీకి ఆశ్రమం కట్టుకొని ఉన్నారు. ఆ ఆశ్రమానికి దగ్గరలో మీ వదినను విడిచిపెట్టి రమ్ము. ఇది నా ఆజ్ఞ, మారు మాట్లాడకు అని చెప్పాడు రాముడు లక్ష్మణుడితో. అలా రాముల వారు లక్ష్మణుడిని అనేసరికి లక్ష్మణుడితో సహా భరతుడు, శత్రుఘ్నుడు ఏకకంఠంతో ఇలా అంటున్నారు. మహాత్మా మహారాజా, మీరు ఇక్ష్వాకు వంశ కులశ్రేష్ఠులు, సర్వధర్మములు తెలిసినవారు, ఆడి తప్పనవారు. మీకు తెలియని ధర్మములు లేవు. మా వదిన సీతామాత మహాపతివ్రత శిరోమణి మహాసాధ్వీమణి అని మేము చెప్పడమే కాదు, మీకు హవ్యవాహనుడు శివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, కుబేరుడు, వరుణుడు గల సర్వదేవతలకు కూడా ఆమె యొక్క సౌశీల్యమును, పాతివ్రత్య గొప్పతనాన్ని మీకు చెప్పారు. అట్టి సౌశీల్యముతో మహాపతివ్రత లక్షణాలతో ఉన్నటువంటి ఆమె శ్రీమన్నారాయణ యొక్క సతీమణి అయిన రమ సమానురాలు. ఆమెను ఎవరో ఒక జానపదుడు లేక ఒక పట్టణవాసి ఏదో ఒక కూత కూసినాడని అతని మాటకు విలువిచ్చి సత్యము తెలిసిన మనము, ధర్మము తెలిసిన మనము మహాపతివ్రత శిరోమణి అయినటువంటి సీతామాతను అకారణంగా అడవిపాలు చేయుట ధర్మసమ్మతం కాదు. పైగా ఆ మహాతల్లి నేడు నిండు గర్భిణి. అట్లాంటి మహాస్త్రీమూర్తి పతివ్రత శిరోమణిని అడవులలో దిగనాడుట మనకు ఏ ధర్మము కాదు మహాప్రభు. ఒక్కసారి మీరు మరలా ఆలోచించండి, ఇది ధర్మసమ్మతం కానేరదు అని విన్నవించుకున్నారు ముగ్గురు అన్నదమ్ములు అన్న రామునికి. ముగ్గురు అన్నదమ్ముల మాట విన్నాడు రాముడు.
సోదరులారా, నాకు ధర్మము తెలియను, నేను ధర్మము తెలియని వాడిని కాను. కానీ నా ధర్మము నాకు ఉన్నది. నేను కోసల సామ్రాజ్యానికి చక్రవర్తిని. నాకు నా ప్రజల ప్రజావాక్కు మిన్న. నేటి కోసల సామ్రాజ్య రాజ్య శాసనాలు, మన వంశ పేరు ప్రతిష్టలు నాకు ముఖ్యం. నేను నా భార్య కొరకో, నా తమ్ముని కొరకో, నా కొడుకు కొరకో నా వంశ ప్రతిష్టను దిగజార్చలేను. కోసల దేశ రాజ్య శాసనాలను నేను ధిక్కరించలేను. అలాగనే నా ప్రజలు ఒక్కడన్నా సరే ఆ మాటకు నేను విలువ ఇస్తాను. నా ధర్మము నాకున్నది. నా కోసల దేశ శాసనములు, ప్రజావాక్కు, నా వంశ గౌరవము కంటే నాకు నా భార్య, కుమారులు, సోదరులు ఎక్కువ కాదు. నేను తిరిగి ఆలోచించే ప్రశ్నే లేదు. శ్రీరాముడు పొరల పంచన ఉన్న సంవత్సరం పాటుగా ఉన్నటువంటి తన భార్యను తిరిగి ఏలుకుంటున్నాడు. రాజు ఇలా చేస్తే ప్రజలకు కూడా అలాగే చేయవలసి వస్తుందేమో కదా అని ప్రజలు భావిస్తున్నారు. కనుక నా నిర్ణయంలో మార్పు లేదు. లక్ష్మణ, నీవు శీఘ్రముగా సీతను నేను చెప్పిన విధముగా రేపు ప్రాతకాలాన్ని రథమెక్కించుకొని తీసుకుని వెళ్ళి తమసానది ఒడ్డున వాల్మీకి మహర్షి ఆశ్రమం వద్ద విడిచిపెట్టి రమ్ము. నా మాటకు మీరు తిరుగు చెప్పితేనేని, నన్ను ఇంకా ఒప్పించాలని ప్రయత్నించలేని నేను మీతో ఇంకెవరితోని మాట్లాడను. మిమ్మల్ని అందరినీ కూడా నేను పరిత్యజింతును. ఇది నా శాసనం అని చెప్పాడు రాములు వారు. జై శ్రీమన్నారాయణ.